రేపు అష్టమి శుక్రవారం, అందులోనూ ఈ శుక్రవారం శివరాత్రికి ముందు వస్తున్న శుక్రవారం గనుక రాత్రి తొమ్మిది లోపు బీరువా కింద దీనిని పెడితే చాలు, ఒక్క పూటలోనే అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి నోట్ల కట్టలను ఇస్తుంది. చాలామంది అప్పుల బాధల వలన సతమతమైపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా అప్పులు తీరటం లేదని బాధపడుతూ ఉంటారు. ఇలా అప్పుల బాధలు ఉన్నవారందరూ కూడా రేపు శుక్రవారం రోజు బీరువా కింద ఇది ఒక్కటి పెడితే చాలు, ఒక్క పూటలోనే మీరు అప్పులు తీరే మార్గం తెలుస్తాయని పెద్దలు చెప్తున్నారు. బీరువా గురించి అందరికీ తెలుసు. తెలుగువారి ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా ఉంటుంది. ఒకప్పుడు అయితే బీరువాలు లేవు, కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కూడా బీరువా కనిపిస్తుంది. డబ్బు, నగలు, దుస్తులు వీటన్నిటినీ కూడా బీరువాలను దాచుకుంటాము. రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇండియాలో చాలామంది తమ డబ్బును, నగదును బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు. ఆ డబ్బు, నగలను లక్ష్మీదేవిగా భావిస్తూ కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటారు. కొందరైతే నిద్ర లేవగానే ధనలక్ష్మిని చూస్తారు. చూసే రకంగా లక్ష్మీదేవి ఉండే చోట అన్నీ అత్యంత అంత క్లీన్గా ఉంచుకోవాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి చాలా ఉండాలి అంటే అమ్మ ప్రతిదీ చక్కగా చూడాలని కోరుకుంటుంది. ఆ తల్లికి కోపం వస్తే, pariharalu నచ్చకపోతే ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కనుక లక్ష్మీదేవి స్థానమైన బీరువాను కూడా నీటుగా ఉంచుకోవాలి. లేదంటే ఆ తల్లికి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అదే లక్ష్మీదేవి అమ్మవారు నివాసం ఉండే బీరువాకు అద్దం కానీ బీరువాపై బరువు కానీ ఉంచితే అమ్మకు బరువుగా అనిపించి ఆగ్రహిస్తుంది. ఆ ఇంటిపై ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఇంతవరకు బీరువాకు అద్దం ఉండకూడదు. అద్దం ఉన్న బీరువా ఇంట్లో ఇంట్లో పెట్టుకోవడం వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే అద్దం ఉన్న చోటికి వచ్చి అలంకరించుకుంటూ ఉంటాం. అమ్మవారికి కోపం వస్తుంది. తనను పట్టించుకోకుండా అందం అలంకరణలో మునిగి తేలుతున్నామని అమ్మ భావిస్తే బీరువా ఖాళీ అయి వెళ్ళిపోతుంది అని పండితులు చెప్తున్నారు. అందుకే అలా అద్దం బీరువాకి అద్దం వచ్చిన బీరువాలను ఇంట్లో పెట్టుకోకూడదని వాస్తుశాస్త్రం అంటున్నారు.
బీరువా మీద కింద బూజులు లేకుండా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక ప్రత్యేకించి శుక్రవారం రోజు బీరువా కింద ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు బీరువా కింద ఏం పెడితే అప్పులు తీరిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అనే కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే బీరువాను చాలామంది నైరుతి పైన పెడుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. మీరు ఉత్తర వాయువులో ఉంచుకోవాలి. ఎందుకంటే వాయుం చంద్రునిది. చంద్రుడు తన ప్రవాహానికి అధిపతి కనుక వాస్తు సూచనలు అనుసరించి ఉత్తర వాయుంలో ఉంటే పశ్చిమానికి ఉత్తరానికి మధ్య ఉండే మూలల్లో ఉంచాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. అయితే నైరుతి పక్క కూడా బీరువాను పెట్టుకోవచ్చు, కానీ దానిలో బట్టలు మాత్రమే ఉంచుకోవాలి. నగలు ధనము ఉంచుకోకూడదు. నగదు ధనం ఉంచే బీరువాను ఉత్తర వాయువులోనే పెట్టాలి. ప్రత్యేకించి శుక్రవారం రోజు బీరువా కింద ఇది ఒకటి పెడితే చాలు, అప్పులన్నీ బాధలన్నీ కూడా తీరిపోతాయని పెద్దలు చెప్తున్నారు. అసలు ఏమీ చెయ్యాలి అంటే ఏమీ లేదు. శుక్రవారం రోజు రాత్రి ఆరు నుండి తొమ్మిది మధ్యలో ఒక గాజు బౌల్ను తీసుకోండి. గాజు బౌల్ లేని వారు స్టీల్, రాయి, ఇత్తడి, మట్టితో చేసిన బౌల్నైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఆ బౌల్లో నిండుగా అన్నాన్ని పెట్టండి. అంటే మీరు ఇంట్లో వండుకునే అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని గిన్నెలో నిండుగా వెయ్యండి. ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలో కొంచెం అన్నం వేసుకుంటే సరిపోతుంది. అలా అన్నం వేసిన తర్వాత ఆ అన్నం మీద కొన్ని నువ్వులను వేయండి. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఏవైనా వేయవచ్చు. నువ్వులు వేశాక వాటిపైన కొంచెం కుంకుమను చల్లండి. ఆ తరువాత ఈ గిన్నెను తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. తిరిగి అలా తిరిగేటప్పుడు మాకు ఉన్న అప్పులు త్వరలోనే తీరిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇల్లంతా ఒకసారి తిరిగేసిన తర్వాత ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ధనం దాచే బీరువా కింద పెట్టండి. మధ్యలో ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రాత్రంతా అలా వదిలేయండి. మరునాడు ఉదయం ఈ అన్నాన్ని తీసి ఆవులకు కానీ పక్షులకు కానీ వేసేయండి. ఈ ఇలా ఈ ఇలా ఈ అప్పులన్నీ తీరే వరకు ప్రతి శుక్రవారం ఈ పరిహారం చేస్తూనే ఉండండి. మీరు ఈ పరిహారం చేయటం స్టార్ట్ అయిన ఒక్క పూటలోనే గొప్ప ఫలితాలను చూడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఈ చిన్న పరిహారం చేసి అప్పుల బాధలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.